నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో మరి ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉందంటారా? ఒకవేళ గ్రహ మార్పు జరిగితే కనుక ఏ రాశులపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి శుక్రగ్రహము, రవి, బుధ ఈ మూడు గ్రహాల మార్పులు ఈ జనవరి నెలలో జరుగుతున్నాయి. శుక్రుడు వచ్చి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఈ రవి వచ్చేసరికి సంక్రాంతికి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మకర సంక్రమణం అంటాం కదా, మకర రాశిలోకి వస్తాడు. అలాగే ఈ బుధుడు రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి డైరెక్ట్ అయ్యి మనకి వృశ్చిక రాశిలోకి వస్తాడనమాట. అలాగే ఈ బుధుడు ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశిలోకి వస్తాడు. ఈ మార్పుల వల్ల పన్నెండు రాశుల్లో ఖచ్చితంగా మనకి మార్పులు అనేటటువంటివి సంభవిస్తాయి. అందులో మనం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట.
గురువు గారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? అలాగే ఈ గ్రహ మార్పుల ప్రభావం ఈ రాశి వారిపైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అంటారు?
కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి మూడు గ్రహాల వల్ల. ఈ యొక్క శుక్రుడు పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుసు రాశిలోకి మారడం జరుగుతుంది. అలాగే ఈ రవి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క బుధుడు రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు డైరెక్ట్ అయ్యి చక్కగా వృశ్చిక రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే వృశ్చిక రాశిలోనే ఉన్నాడు, వక్రం త్యాగం చేసి సవ్యదశలోకి వచ్చాడు. అలాగే ఈ ఏడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు ధనుస్సు రాశిలోకి ఉన్నాడు. అందువల్ల వీటి వల్ల ఖచ్చితంగా మార్పు అనేటటువంటిది ఉంటుంది. ముందుగా ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఈ ఏలినాటి శని ప్రభావం వలన మనకి జన్మ శని అవడం వల్ల కాస్త మనశ్శాంతి అనేటటువంటిది ఈ ధనుసు రాశి వాళ్ళకి ఉంటుంది. ఎక్కువగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఎవరైనా సరే మనకి డబ్బులు ఇవ్వాల్సి వస్తే మొహమాట పడకుండా మనం గట్టిగా అడిగితేనే, కఠినంగా ఉంటేనే ఈ డబ్బులు అనేటటువంటివి వస్తాయన్నమాట. ఆర్థిక ఇబ్బందులు గురుడు మూడో ఇంట్లో ఉండడము ఈ జనవరి నెలలో కాబట్టి ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు వీళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ రవి మరి వ్యయంలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ట్యాక్స్లు అవనియండి, కరెంటు బిల్లులు అవనియండి, ఇలా ఏవైతే ఉన్నాయో అటువంటి వ్యయం అధికంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. లోన్స్, ఈఎంఐలు ఇవన్నీ కట్టుకోవడం ఇవన్నీ కూడా. అలాగే లాభంలో ఉన్నటువంటి కుజ శుక్ర బుధుల వల్ల వ్యాపారాలన్నీ కూడా చక్కగా సవ్యంగా చేస్తారు. స్త్రీల వల్ల అనేకమైనటువంటి లాభాలు ఉంటాయి, అత్తగారులు, భార్య వీళ్ళ వల్ల. అలాగే సోదరుల సహకారం కూడా ఉంటుంది. అండ్ పోలీసు సెక్యూరిటీ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి అధికమైనటువంటి లాభాలు, మిలిటరీ వాళ్ళకి అధికమైనటువంటి లాభాలు పొందడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
మరి అలాగే ఈ రాశి వారిలో వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఎలాంటి వ్యాపారాలు ప్రారంభిస్తే మంచిగా ఉంటుందంటారు? వృత్తిపరంగా చూసినట్టయితే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది అనేసి అంటారా?
వృత్తిపరంగా వీళ్ళకి ఇంకొంతకాలం ప్రమోషన్స్ కోసం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ లిస్ట్లో ఉంటారు. అండ్ ఇప్పుడు ఏలినాటి శని వల్ల ఇంకా తొందరగా విడుదల చేయదనమాట. ఇక వ్యాపార పరంగా వచ్చేసరికి ఒక ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఇనుము స్క్రాప్ ఇలాంటి బిజినెస్లు అనేటటువంటివి, టాటా స్టీల్స్ ఇలాగా మనం ఐరన్ ఫౌండ్రీస్, ఆటోమొబైల్స్ బిజినెస్లు ఇలాంటివి చేయకూడదు. And electronics sales and services ఈ బిజినెస్లు చేయొచ్చు. ఆ తర్వాత ఈ కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా కొత్త కొత్త ప్రాజెక్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి, ఒక ఇనుము సంబంధించినటువంటి వ్యాపారం తప్ప.
మరి ఈ రాశి వారిలో రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అంతగా బాగుండదు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వీళ్ళు సెలెక్ట్ అవుతారు. కానీ ఈ కుంభరాశిలో ఉన్నటువంటిది కొంతమంది ప్రపోర్షనేట్గా కొంతమందిని ఈ క్యాబినెట్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ ఈ అష్టమ కేతువు యొక్క ప్రభావం వలన వీళ్ళకి కొంచెం నిరాశ, నిస్పృహంగా వీళ్ళు చెప్పదలుచుకున్నటువంటి భావాలు ఏమిటో చెప్పకుండా కొంచెం సొసైటల్ టెండెన్సీ వస్తుంది. అరే ఈ బాధలు మేము పడుతున్నాం, ఇదంతా ఎందుకు, ఈ ఆత్మహత్య చేసుకుంటే సరిపోతుంది కదా అని అనేటటువంటి ఆలోచన విధానానికి వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అందువలన డిస్కరేజ్ చేసేటటువంటి వ్యక్తులతో తిరగకూడదు, వీళ్ళు నిరాశపరిచేటటువంటి వ్యక్తులతో తిరగకూడదు. ఎప్పుడు ఉల్లాసంగా ఉత్సాహ పరంగా చెప్పేటటువంటి వాళ్ళతో ఉంటే మంచిది.
మరి అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు ఉంటారు. కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా?
నూటికి నూరు పర్సెంట్ కోర్టు సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, ఇటు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ విద్యార్థులు చాలా ఎక్కువ కష్టపడి చదవాలా. ఎక్కువగా ఈ యొక్క శని మరి మనకి తృతీయ స్థితిగతుడై, గురుడు తృతీయ స్థితిగతుడై ఉన్నాడు. చదువు చాలా ఎక్కువ చదవాలా, లేకపోతే వీళ్ళు బ్యాక్లాగ్స్ ఉంచుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇకపోతే విదేశాలకు సంబంధించి అప్పుడే వీళ్ళు వెళ్ళడం మంచిది కాదు. ఈ విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడా స్టూడెంట్స్ అవనియండి, ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు విరమించుకోవడం మంచిది.
మరి అలాగే వీరికి వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారా?
వివాహ యోగం ఉంది. వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ వివాహాలు అవుతాయి. ఈ సంతానం కావాలనుకునేటటువంటి వాళ్ళకి మాత్రం సంతానం ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
మరి ఈ రాశి వారిలో గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
ఈ రాశి వాళ్ళకి గృహయోగం మనం అది తీసుకున్నప్పుడు గృహాలు అనేటటువంటివి కొనడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ ఎక్కువగా డబ్బులు సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే వివాహాలు ఖచ్చితంగా వివాహాలు అవుతాయి కాబట్టి వివాహ ప్రయత్నాలు వీళ్ళు చేసుకోవచ్చు, వివాహాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు.
అమావాస్య తర్వాత కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
అమావాస్య తర్వాత ఈ కుంభరాశి వాళ్ళకి బాగుంటుంది. పనులు కూడా మీకు వస్తాయి. వ్యాపారస్తులకు అందరికీ కూడా వ్యాపారాలు పెరుగుతాయి. అండ్ ఉద్యోగస్తులకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అందుకని ఈ అమావాస్య తర్వాత కుంభరాశి వాళ్ళు ఏ విధమైనటువంటి భయాలు పడాల్సినటువంటి అవసరం లేదు.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు? సంక్రాంతి సమయంలో ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాల గురించి కూడా తెలియజేయండి.
సంక్రాంతికి వీళ్ళకు పెద్దలకి తర్పణాలు వదులుకోవాలా, పిండాలు పెట్టుకోవాలా, ఆ తర్వాత నైవేద్యాలు పెట్టుకోవాలా. పెద్దలకి గారెలు బూరెలు వేసి ఒక కూరలన్నీ కూడా కలిపి చక్కగా కదంబం అంటే అన్ని వెజిటబుల్స్ కలిసి అందులో వంకాయ, తెల్ల వంకాయ బ్రహ్మ సృష్టి, తెల్ల వంకాయ, నల్ల వంకాయ విశ్వామిత్ర సృష్టి, సొరకాయ పొడుగ్గా ఉన్నటువంటిది అది విశ్వామిత్ర సృష్టి, పొట్టిగా ఉన్నటువంటి సొరకాయ బ్రహ్మ సృష్టి. కాబట్టి ఈ బ్రహ్మ సృష్టి వస్తువులను వీళ్ళు వాడాలి. గుమ్మడికాయని ఖచ్చితంగా వాడాలి. గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ ఎర్రగా ఉన్నది బ్రహ్మ సృష్టి, విశ్వామిత్ర సృష్టి బూడిద గుమ్మడికాయ. అలా సృష్టిలో ప్రతి వెజిటబుల్ని కానీ ప్రతి దాన్ని చూసుకుంటే బ్రహ్మదేవుడు సృష్టించిన దానికి ప్రత్యామ్నాయంగా ప్రతి ఒక్క వస్తువుని కూడా విశ్వామిత్రుడు సృష్టించాడు. అవన్నీ కూడా పూజకు విశ్వామిత్రుడు సృష్టించినవి పూజకు అర్హులు అర్హత లేవన్నమాట. ఈ బ్రహ్మ సృష్టించినవి మాత్రం మనం పూజల్లో వాడాలి. ఈ విధంగా మనము ఈ యొక్క ఏలినాటి శని సమయంలో శనికి జపం చేసుకోవాలా, శనికి స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, తర్వాత నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. అలాగే చక్కగా ఈ ఈ శనివారం నాడు మరి నవగ్రహాల చుట్టూ తిరుగుతూ నువ్వుల నూనెని ఆ యొక్క శనీశ్వరుడి పైన పోస్తూ, ఆ తర్వాత చక్కగా ఈ యొక్క శనీశ్వరుడికి కాకుండా ఆంజనేయ స్వామికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా వీళ్ళు శనివారం నాడు ఆరాధన చేసుకోవడం ద్వారా శనిపీడ మనల్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని వీళ్ళు జపించాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి హోమాల్ని ఇంట్లో జరిపించుకోవాలి. ఈ విధంగా జరిపించుకోవడం ద్వారా ఈ దోషాల నుంచి మనం తప్పించుకోవచ్చు.
అలాగే గురుగారు, కుంభరాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు సంక్రాంతి సమయంలో పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.